నాయకత్వం వర్ధిల్లాలి, సత్యన నాయకత్వం వర్ధిల్లాలి, సత్యన నాయకత్వం వర్ధిల్లాలి, సత్య నాయకత్వం. Chilamkuru Telugu Desam party, Chilamkuru Telugu Desam party, Chilamkuru Telugu Desam party. వర్ధిల్లాలి యాట్రీ కొట్టబోతున్న మన స్వామి గారి నాయకత్వం, వర్ధిల్లాలి యాట్రీ కొట్టబోతున్న మన స్వామి గారి నాయకత్వం.
ఎన్నికల ప్రచారానికి మన గ్రామం నుంచే ప్రారంభించాను. ఇది మొదటిసారి కాదు నేను ఇక్కడ రావటం. ఎన్నికల కోసం, ఓట్ల కోసం నాలుగోసారి వస్తున్నా. అటుపక్క ప్రతిసారి కొత్త వాళ్ళు వస్తున్నారు. 9లో ఒకైనా, 14 ఒకైనా, 19 ఒకైనా, 24 ఒకైనా. వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. స్థానికంగా మీకు అందుబాటులో, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకునే వ్యక్తిని నేను. ఒక్కసారి చూసుకుంటే ఆ రోజు పెద్ద ఆయన దామచర్ల ఆయన గారు ఉన్నప్పుడు అభివృద్ధి చేశాం. తర్వాత కాలంలో 14, 19లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కోసం మనం చేశాం. ఈ 5 ఏళ్లలో వాళ్ళు ఏం చేశారని అడుగుతా ఉన్న ఊరికి. ఈ గ్రామంలో అభివృద్ధి మొత్తం తెలుగుదేశం ప్రభుత్వం చేసిందనే విషయాన్ని మనం ధైర్యంగా చెప్పుకోవాలి. సంక్షేమం అన్నారు, నవరత్నాలు అన్నాడు, నవరంధ్రాలు మూసి నవగ్రహాలు పట్టినట్టు జగన్మోహన్ రెడ్డి మనల్ని పట్టి పీడిస్తా ఉన్నాడు. ఆయన్ని తరిమి కొట్టాల్సిన అవసరం, బాధ్యత మనందరి మీద ఉంది. ఓట్ల కోసం ఎన్నెన్నో డ్రామాలు ఆడతాడు. కోటి కథ దగ్గర నుంచి తర్వాత బంధువులు ఏం చేశాడో, నిన్న మళ్ళీ ఒక రాయి తగిలిందంట, పెద్ద కట్టు. మనకి చిన్న చిన్న రాయి తగిలితే ఎట్టిపోతామమ్మా, ఇన్ని రోజులు కట్టు, ఇది ఎలక్షన్ అయిన దాకా తీయదని సానుభూతితో ఓట్లేసే పరిస్థితులు పోయి ఒక్కసారి అంటే నేను నమ్మారు. ఈరోజు నువ్వేం చేసావని అడుగుతున్నావు, ఏం అభివృద్ధి చేస్తే నీకు ఓట్లు వేయాలి.
పేదలు ఇల్లు కట్టుకుంటే వాళ్ళ బిల్లులు ఆపాడమ్మా. మన కాళ్ళు ఇల్లు ఇస్తే ఆ డబ్బులు ఆపేశాడు, నిర్దాక్షిణ్యంగా ఆపేశాడు. ఇట్లాంటి మాట తప్పే వ్యక్తిని మనం ఎప్పుడన్నా చూసామమ్మా? 45 సంవత్సరాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అకాడమీలు పెన్షన్ ఇస్తున్నాడు. ఎవరికన్నా ఇచ్చాడా తల్లి? ఎవరికి ఎవరా? చదువుకున్న పిల్లలకు మనం నిరుద్యోగ భృతి ఇచ్చాం, వాళ్ళకు ఉద్యోగం వచ్చింది, దాన్ని ఎత్తేసాడు. ఈరోజు వస్తా ఉన్నాడు, నవరత్నాలే నన్ను రక్షిస్తాయంటాడు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఆ రోజు అమ్మవాడు ఇద్దరు పిల్లలకి ఇస్తారని చెప్పారా జగనన్న, భారతక్క? ఎంతమందికి ఇస్తున్నారు తల్లి? ఒకళ్ళకి ఇస్తున్నారు 15,000, దేవుడు 13,000 ఇస్తున్నారు. ఇద్దరని 30,000 ఆశపడ్డ వాళ్ళకి 13,000 ఇస్తున్నాడు. అది ఈ సంవత్సరం ఇవ్వలేదంట. సక్రమంగా హాస్టల్ ఫీజు వచ్చేవాటి ఎత్తేసి పిల్లల్ని రోడ్డు మీద పడేసాడమ్మా. 5 ఏళ్ల తర్వాత 250, 250, 250 అనుకుంటా ఇచ్చాడు. వాళ్ళ ఆ పార్టీ నాయకులు కూడా మాకు ఇష్టపడ్డవి తీసుకున్నాం అన్నారు. కానీ తీసుకున్న ప్రజలు మోసం చేశాడు. మాట తప్పాడా లేదా? ఎలక్షన్ ముందు అందరూ వచ్చి 3,000 3,000 అని చెప్పారా? 250 పెంచుతామని చెప్పారా? ప్రజలు మోసం చేయటం కదా అది, మాట తప్పడం కాదా? మడం తిప్పడం కాదా? ఇసుక మన టైంలో ఏట్లో ఇసుక బస్సు కొట్టుకుంటే 1000 1500 ట్రాక్టర్ అయ్యేది. ఈ రోజు మీ ఊర్లో వేసి మీకు లేదమ్మా. పొరపాటు మీరు ఇసుక తెచ్చుకుంటే 4,000 5,000 ట్రాక్టర్ ఇసుక. ఇసుక కోసం పని వాళ్ళ ఏట్లో పోతే కేసు, అది కేసు. ఇట్లాగా అందరినీ మోసం చేశారు. ప్రతి ఒక్క వ్యక్తిని ఎస్సీ, ఎస్టీ, బీసీలకి ఒక్క కార్పొరేషన్లో వల్ల అంటే ఇసుకను కూడా బంగారం చేసినాడు జగన్మోహన్ రెడ్డి. ఏదైనా చేయగలడు, ఎక్కడైనా దోపిడీ చేయగలడు. అటువంటి వ్యక్తి మనకు అవసరమా? పెన్షన్ 3,000 అన్నాడు, 5 ఏళ్లకు 3,000 ఇచ్చాడు. మనం ఇస్తున్నాం, ఈ నెల నుంచే పెంచిస్తా ఉంటున్నాం. జూలై నెలలో 4,000, ఏప్రిల్లో 1,000, మే 1, జూన్ 1, ఎలక్షన్ అయిన తర్వాత 3 నెలల్లో వాళ్ళు ఇచ్చే 3 అదనంగా ఇస్తాం. జూలై నెలలో ఆ నెల 4కి 3 కలిపి 7,000 రూపాయలు ఇస్తాం. అదేవిధంగా మనకి పథకాలు ఉన్నాయమ్మా. మహాశక్తి పథకం ద్వారా ప్రతి ఒక్క ఆడబిడ్డకి 18 నుంచి 59 ప్రతి ఒక్క ఆడబిడ్డకి ప్రతి నెల 1,500 ఇస్తారు. ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఈ 40 సంవత్సరాలు ఏ ఆడబిడ్డకి నేను డబ్బులు ఇచ్చాడమ్మా? మనం ప్రతి నెల ఇస్తాం. పసుపు కుంకుమ ఇచ్చాం మనం అందరికీ. మళ్ళీ రేపు ఇవ్వబోతున్నాం. నాలుగు నెలలకు ఒక గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతున్నాం ఉచితంగా. ప్రతి 4 నెలలకి ఒక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇవ్వబోతున్నాం. బస్సుల్లో ఆర్టీసీ ఆడవాళ్ళందరికీ ఛార్జీ ఫ్రీ అమ్మా. రైతుకి సంవత్సరానికి 20,000 అన్నదాత పథకం కింద ఇవ్వబోతున్నాం. ఇవన్నీ రైతు బిడ్డ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మనకు వస్తాయని కూడా మీకు తెలియజేస్తున్నాం అమ్మా.
చదువుకున్న పిల్లలకి ఉద్యోగం వచ్చే ఇవ్వటం, లేకపోతే ఉద్యోగం వచ్చేంత వరకు కూడాను ప్రతి నెల 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్తున్నాం. పేదలు కట్టుకున్న ఇల్లుకి ఈ లాభ బిల్లులు మొత్తం తిరిగిస్తాం. మీ ఊర్లో రోడ్లు ఆ రోజు సర్పంచ్ వేరే వాళ్ళ పనులు కాకపోతే మనం రోడ్లు వేయించామమ్మా. వీళ్ళు వచ్చి మధ్యలో ఒకటో రెండో ఎస్సీ కాలనీ వేసినట్టుంది. 5 ఏళ్ళు ఒక కాలువ కట్టారా? కొత్త 18 నుంచి 50 సంవత్సరాల మధ్యలో వయసులో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి, మీకు అందరూ కూడా పిల్లలు రావట్లేదు కదమ్మా. రేపు వచ్చాక ప్రతి నెల 1500 వస్తాయి. ఇప్పుడు వాళ్ళు 4 నెలలకు ఒక గ్యాస్ సిలిండర్, ఇంట్లో ఎన్ని తెల్ల కార్డు ఉంటే అన్ని. అదేవిధంగా ఆడవాళ్ళకి బస్ ఛార్జీ ఫ్రీ, ఏమన్నా ఊరు పోవాలంటే. ఈ విధంగా సౌకర్యాలని రేపు చంద్రబాబు ముఖ్యమంత్రి చేస్తారు. 3000 పెన్షన్ ఇస్తున్నాడు, 5 ఏళ్లకు 3000. మన జనవరి నుంచి 3000 ఇస్తే పెద్దమ్మా, మనం ఈ నెల నుంచే పెంచుతాం, 4000 ఇస్తాం. రేపు ఆయన ఏదో కళ్ళబొల్లి కబుర్లు చెప్తాడు, 5000 అంటాడు, 4000 అంటాడు తెలియదు, కానీ అది కూడా 250. మనం ఈ నెల నుంచే 1000 పెంచి జూలై నెలలో 7000 ఇస్తాం. ఏప్రిల్, మే, జూన్ 3000 కలిపి తర్వాత 4000 ఇస్తాం. వికలాంగులకు 6000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. అదేవిధంగా ప్రమాదాలు ఎవరైనా చనిపోతే 10 లక్షల రూపాయలు చంద్రబాబు బీమా ఇస్తాం. అప్పుడు మనం 5 ఇచ్చాం. ఈ గవర్నమెంట్ ఎవరు చనిపోతే దిక్కు మొక్కు లేదు. ఇవన్నీ కూడా తిరిగి మన ప్రభుత్వం ఇవ్వటం కోసం చంద్రబాబు నాయుడు గారు ప్రణాళిక రూపించాడు. తప్పకుండా ఆయన గెలిపించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నన్ను ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి ఇద్దరినీ సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి. ఆ రోజు పెద్ద ఆయన దామచర్ల నాయన గారు ఉన్నప్పుడు ప్రసాద్ గారు అభివృద్ధి చేశారు. తర్వాత మొన్న 5 ఏళ్ళలో చేశాం. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా బాగుపోతే మళ్ళీ పోయినసారి బాగు చేయించాం మనం. గ్రామాల అభివృద్ధి ఆ రోజు పెద్ద ఆయన దామచర్ల నాయన గారు ఉన్నప్పుడు చేసాం. తర్వాత మొన్న 5 ఏళ్లలో ఈ రోడ్లు మొత్తం మనం వేసినాయి. చర్చి అప్పుడు పెద్ద ఆయన ఎలా కట్టింది. తర్వాత కాలువలో పాత చెప్తే కొత్తగా వీళ్ళు ఒక కాలువ కట్టల మిగిలిపోయిన కొర రోడ్లు కూడా ఇలా అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీలో చేశారు. మనకి తప్పిడి కొట్టే పెన్షన్లు ఇచ్చారు, పలకలు కొట్టే వాళ్ళకి. చర్మకారులు పెన్షన్లు ఇచ్చారు. ఈ 5 ఏళ్లలో కొత్తగా ఒక పెన్షన్ ఇచ్చారు ఆ రెండు ఇద్దరికి. ఆ రోజు మనం ఇచ్చిందే తప్పితే కొత్తగా ఒకటి ఇవ్వాల. ఇవి ఇవ్వకపోగా ఈరోజు మొత్తం మేము సంక్షేమాన్ని ఇచ్చా అంటాడు. ఊరు మొత్తానికి ఇచ్చే మనకిచ్చారు. అది కూడా లేని కారు ఉందని మీకు ఉద్యోగాలు చేసేది, స్కూల్లో చిమ్మేదాన్ని కూడా ఉద్యోగం అని చెప్పి ఇట్లా రకరకాల కుంటి సాకులు. కరెంటు బిల్లు విపరీతంగా పెంచాడు. మీకు వచ్చే పింఛన్లు ఆపేశారు. అమ్మఒడి ఆపేశాడు. అమ్మఒడి ఇద్దరికి ఇస్తామన్నాడు, ఒకళ్ళకి 13,000 ఇస్తున్నాడు, 30,000 ఇస్తున్నాడు, వ్యక్తి 13,000 ఇస్తున్నాడు.